Hi friends, welcome to Vinod Kumar Royals Ongole cows breeding farm friends. మంచి సాపు, మంచి తలకట్టు, కళ్ళ చుట్టూ కాటికి పూసినట్టు నలుపులు, చెవులు కొసల నలుపులు, నాలుగు కాళ్ళు నలుపులు, తోక కుచ్చి నలుపు, తెల్లటి వర్ణం కలిగిన ఈ ఇక్కడ కనిపిస్తున్న ఈ ఒంగోలు జాతి గిత్తదూడ semen number O B double two double six. ఈ O B double two double six bull అనేది మంచి మిల్క్ ఈల్డర్ కలిగిన బుల్ అని మన ఒంగోలు జాతి పశు పోషకులందరూ చెబుతుంటారు. ఇక్కడ కనిపిస్తున్న ఈ బుల్లే O B double two double six గిత్తదూడ తండ్రి O B double two double six semen straw. ఇలాంటి మంచి జాతి లక్షణాలు, తక్కువ వయసులో బాగా సైజు, మంచి మోపురం, మంచి నిడిజాడు, ఇలాంటి దూడల్ని మనం జాగ్రత్తగా తల్లికాడ ఉదయం సాయంత్రం పాలు అనేది తాగనిస్తూ, పాలు తాగిన తర్వాత వెంటనే నీరు నీరు తాగుతాయి. నీరు పెట్టుకుంటూ దాన కొంచెం పెట్టుకుంటూ ఉంటే అవి ఏపుగా ఎరుగుతూ ఉంటాయి. జై హింద్. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.